పాలు లేకున్న దుఃఖముర అలు గల్గిన దాని అనత దుఃఖమురే గమప అలు అమ్మా అమ్మ ఇక్కడ ఉంది కదా నాని మాయ చేసి ఇంకెవరైనా పెళ్లి చేసుకుంటే లల్లి నువ్వు చిన్నదానివి పెద్ద పెద్ద విషయాలు మాట్లాడకూడదు పోయి ఆడుకో అమ్మా నా తల్లి

ఏమిటానూ ల చిన్నపిల్లవి ఇలాంటి ప్రశ్నలు అడగకూడదు మరి ఎటువంటివి అడగాలి నీ వయసుకు తగ్గట్లు ప్రయోజకరమైన ప్రశ్నలు అడగాలి ప్రయోజనకరమైన ప్రశ్న అమ్మమ్మా బస్సు ఏముంటే నడుస్తుంది పెట్రోల్ లో నడుస్తుంది పెట్రోల్ మాత్రం ఉంటే చాలా నడపడానికి ఒక డ్రైవర్ కావాలి టికెట్ ఇవ్వడానికి ఒక కండక్టర్ కావాలి అమ్మమ్మ అమ్మమ్మ కుటుంబం కూడా ఒక బస్సు లాంటిదే కదా అవును దాన్ని నడపడానికి నా నాని డ్రైవర్ కావాలి అమ్మ కండక్టర్ కావాలి చాలా తెలివితేటలు ఇదంతా మీ పనేనా చచ్చే నాకేం తెలుసు అసలు అది ఎవరు కనకదుర్గమ్మ మనవరాలు అందుకే అంత బాగా అడుగుతుంది చేతనైత సమాధానం చెప్పు లేకపోతే ఊరుకో పొడిచిన తిట్టిన కొట్టిన పొడుచుందురు గాని పరమ భాగవతులు తారుణం పడరు

అమ్మో బొమ్మలు లంచం పెట్టి పిల్లల్ని మాయ చేస్తున్నారు పప్పి బొమ్మలన్నీ బాగున్నాయి కదా చాలా బాగున్నాయి నీకోసమే తెచ్చాను స్పెషల్ గా ఈ డాన్సింగ్ మంచి ఎలా ఉంది ఇంట్లో ఉందిగా డాన్స్ టీచరు మళ్ళా డాన్సింగ్ మంకి ఎందుకు నాన్న దండగా తప్పి అలా అనకూడదమ్మా సరే నాన్న తప్పి నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను వింటావా వద్దులే నాకు తెలిసిందిలే నీకేం తెలిసింది ఈ బొమ్మలేని తేగానే నాకు అప్పుడే తెలిసిపోయింది ఎక్సలెంట్ అరే ఫుల్ ఏమట ఎక్సలెంట్ ఈ డ్రామాలో డైలాగ్ ఎక్సలెంట్ అని అంటున్నా ఎక్సలె బరాబర్ ఎస్ తప్పి నీకు అమ్మ కావాలి కదా అందుకేగా నే వచ్చింది

డాన్స్ టీచర్ ని దగ్గర చేర్చరు ఈవిడకంటే తీసిపోయిందా మా అమ్మ వండర్ఫుల్ వండర్ఫుల్ వచ్చే ఎలక్షన్ నీ కూతుర్ని పార్లమెంట్ నిలబెట్టొచ్చు నిలబెట్టచ్చు కంగ్రాచులేషన్ ఓహో ఇప్పుడు అంతే ఉంది ఇవన్నీ నేర్పి పిల్లలు జరగొడుతుంది నువ్వేనన్నమాట లేసే పిల్లని నేను జరగొట్టలేదు నీవు చెడిపోకుండా ఉండాలని మా ఇద్దరు తాపం నీ హద్దు నువ్వు తెలుసుకోవాలి నా భవిష్యత్తుకు అడ్డు రావడానికి నీకే అధికారం ఉంది శేఖర్ ఒక చీప్ డాన్సర్ కేర్ ప్లాట్ఫామ్ పిల్ల భవిష్యత్తు నన్ను ఆశ్రయించేస్తుంది రా నిర్మల ఎవరో తెలుసా నాకు కాబోయే భార్య ఆమె గురించి అలా మాట్లాడు మాట్లాడతాను ఒక్కసారి కాదు వెయ్యి సార్లు మాట్లాడతాను అది మామూలు మనిషి కాదు మాయల మాది రాక్షసి పిశాచి శేఖర్ ఆకలి కొట్టు శేఖర్ కొట్టు నాకు ఆకలి అయితే అన్నం పెట్టిన చెయ్యి ఈ చేతితోటే నా కన్నీళ్లు తుడిచా ఈ దిక్కులేని వాడిని చేరదీసి సొంత తమ్ముడిలాగా ఆదరించా నాకు అమ్మా నాన్న లేని కోరత తీర్చావు శేఖర్ అది నేను ఆ జన్మాంతరం మర్చిపోలే శేఖర్ నీ సుమతిని పెరిగిన శరీరంలా ఇది ఇది నీ సొంతం కొట్టుకో కోసుకో ఏమైనా చేసుకో కానీ నువ్వు మాత్రం క్షేమంగా ఉండుపోయిపోయి నిర్మల కప్పి ఏమిటి అమర్థాలు పసిపిల్లని అలాగే రాసి పసిపిల్లది పిల్ల పిల్లగా ఉంటాయి కొప్పారామ నా బిడ్డకు తల్లి నేను కొరత తీరుస్తావనుకున్నా మోసపోయా మాత్రమా పే పప్పే పబ్లిక్స్ ప్రసారి డాక్టర్ ఫోన్ చేస్తా నా బిడ్డ సంగీతం చూసుకుంటా నువ్వు పోపడికి నువ్వు కన్న కడుపు దగ్గర ఉంటే దొరుకుల మంచి నువ్వెందుకు ఏడుస్తున్నా టీచర్ లల్లీని పడుతుందట నేను వెంటనే లల్లీ దగ్గరికి వెళ్ళాలి దగ్గరగా ఎవరమ్మా అవునమ్మా నాన్న కూతుర్ని పప్పిని నీ దగ్గర ఉన్న లల్లీ ఇప్పుడు నాన్న దగ్గర ఉంది ఏమిటమ్మా నీ మాటలు నాకేం అర్థం కావడం లేదు నాన్న ఎవరమ్మా మన నాన్నేనమ్మా నేను కూడా నీ కూతురినే నాతో ఉన్నానమ్మా ఏమిటమ్మా టీచర్ అంటున్నావు లల్లి అంటున్నావు నాన్న రంగూరు అంటున్నావు అంత అయోమయంగా ఉంది కాస్త వివరంగా నేను రంగు నుంచి వచ్చా చదువుకున్న నేను చదువుతున్నాను అది నాన్న చూడాలని అక్కడికి వెళ్ళింది నేను నిన్ను చూడాలని ఇక్కడికి వచ్చాను ఇద్దరం ఒకే మాదిరిగా ఉన్నాం కాదు அதுக்கான பாட்டி பப்பி நே போக மாணிக்கம் பப்பி பப்பி நான் பங்கார தி நூசானம்மா நான் முந்தூர் தர முலி தகுதி சூடம்மா நான பல போடுந்தா போதம் నాన్న ఇక్కడే ఉన్నారమ్మా అవునమ్మా నాన్న ఏం పర్వాలేదు నువ్వు వెళ్ళి లల్లిని చూసిరామ్మా దానికి మంచి రోజులు వచ్చి భర్త దగ్గరికి వెళుతుంటే ఎక్కడికైనా ఏమిటి అవసరం భర్త ఇంటికా అవును వెళ్ళిరా ఇన్నాళ్ళు లేని భర్త ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాడు అదంతా తర్వాత చెప్తాను తర్వాత మీరు చెప్పేది ఏమిటి నేనే వెళ్ళి ఆగు వస్తాను నువ్వేకి ఏమిటి నా మీద అధికారం చెలాయిస్తున్నారా అవును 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 దశరథు నా సమర్థత వల్ల కొడుకు వనవాసం పద్నాలుగేళ్లు నా కూతురు వనవాసం ఏడేళ్లతో ముగించి తున్నాను నోరు మూసుకు లోపల పదా ఏమొచ్చింది మీకు ధైర్యం వచ్చింది నువ్వు నా భార్యని నేను నీ భర్తని నా జన్మకి ఇదే శివరాత్రి ఈ ఒక్కరోజైనా మొగ నేర్పించుకుంటాను పద లోపల